బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి సాధారణ మధ్యతరగతి ప్రజలపైన మరొకసారి భారాలను మోపుతూ ప్రజల నడ్డి విరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఒకవైపు నరేంద్ర మోడీ యుగ పురుషుడు, ప్రపంచంలో అత్యంత మేధావి అనే పద్ధతుల్లో బీజేపీ నాయకులు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూనే ఈ దేశంలో ఉన్నటువంటి సాధారణ మధ్యతరగతి ప్రజలకు బతికేటువంటి పరిస్థితి లేకుండా నిత్యావసర సరుకుల ధరలు ఇప్పటికే ఆకాశాన్ని అంటుతున్నా వాటిని అదుపు చేసే పరిస్థితి లేకపోగా ఈరోజు ఉన్నటువంటి ధరల్ని మరింత పెంచే పద్ధతుల్లో వంట గ్యాస్ ధరల్ని ఏకంగా 50 రూపాయలు పెంచడం జరిగింది. పెట్రోల్ డీజిల్ ధరల్ని ఈరోజు లీటర్కి 2 రూపాయలు పెంచడం జరిగింది. వీటి మూలంగా నిత్యావసర సరుకుల ధరలు మరింత ఆకాశాన్ని అంటేటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే ప్రజల జీవన ప్రమాణాలు పడిపోయి పేదరికం పెరుగుతూ ఉంటే, నిరుద్యోగం పెరుగుతూ ఉంటే వీటిని సరిచేసేటువంటి పద్ధతుల్లో ఆలోచించాల్సింది పోయి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజల్ని పట్టించుకోకుండా కేవలం కార్పొరేట్ కంపెనీలకి, ఆదాని అంబానీ లాంటి వ్యాపారస్తులకు మాత్రం కోటాను కోట్ల రూపాయలు కట్టబెట్టాలనేటువంటి ఒక దురాలోచనతోటి ఈ నిర్ణయాలు చేయటం జరిగింది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నది. వెంటనే కేంద్ర ప్రభుత్వం తానిచ్చినటువంటి హామీని పేదరిక నిర్మూలన కానీ, అట్లాగే నిరుద్యోగ ఉపాధి అవకాశాలను పెంచడానికి కానీ చర్యలు చేపట్టాలా, పెంచిన నిత్యావసర సరుకుల ధరల్ని, పెట్రోల్ డీజిల్ వంట గ్యాస్ ధరల్ని తగ్గించాలని కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ ప్రజల తిరస్కారానికి నరేంద్ర మోడీ ఎదుర్కోక తప్పదు అనేటువంటిది హెచ్చరిస్తా ఉన్నాం.